అయ్యో అయ్యో, గేదెని తాకట్టు పెట్టి రెండు వందలు తీసుకున్నావా? అయినా అంత అవసరమే వచ్చింది ఇప్పుడు నీకు?
మన వీధిలోని పునిస్త్రీలందరినీ కుంకుమ జ్యోతి సినిమాకి తీసుకెళ్ళానండి. పాపం ఆ సినిమా డైరెక్టర్కి ఇదే మొదటి సినిమా అట. అది పెద్దగా ఆడలేదన్నారు. అతన్ని కాస్త ప్రోత్సహిద్దామని.
వాసని అమ్మ కడుపు బంగారం గాను ఆడ్డపడ్డ కొత్త డైరెక్టర్ని ప్రోత్సహిద్దామని పాలిచ్చే గేదెని తాకట్టు పెట్టి మన బజార్లో ఉన్న పుని స్త్రీలందరినీ సినిమాకి తీసుకెళ్తావా? అసలు బుద్ధి జ్ఞానం ఉన్న మనిషి చేసే పనేనా ఇది?
కేజీధర్ అనే ఆ యువ దర్శకుడు మంచి విషయం ఉన్న మనిషి అండి. అతను ప్రోత్సహిస్తే ముందు ముందు అంతర్జాతీయ చిత్రోత్సవాల్లో మన దేశ ప్రతిష్టను ఇనుమడింపచేసే చిత్రాలు తీస్తాడని మా సినిమా ప్రోత్సాహక కమిటీ నిర్ణయించింది. అందుకే ఈ పని చేశాను.
మురిగుంటలో దూకి సావకపోయావు మొదష్టముదాన. గొడ్డ కూడా పెట్టకుండా నేను అడ్డమైన గడ్డి తిని నీళ్ళలో పాలు కలిపి డబ్బు సంపాదించడం, నువ్వు దాన్నేమో సినిమా ప్రోత్సాహ కమిటీ నా బొంత కమిటీ అని చెప్పి ఊళ్ళో ఆడాలందరినీ సినిమాలు తీసుకెళ్లి దాన్ని తగలేయటం. చచ్చిపోతున్నానే నీతో.